హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఎంతో super super tasty tasty and healthy healthy chicken కర్రీతో వచ్చేసాను. అదేంటంటే గార్లిక్ చికెన్ కర్రీ. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. గార్లిక్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మన బ్లడ్లో బ్లడ్ కాటేజెస్ అవి లేకుండా చేస్తాయి వెల్లుల్లిపాయలు. అందు గురించి మన వంటల్లో ఎక్కువగా వెల్లుల్లిని వాడుకుంటే ఆరోగ్యానికి, గుండె ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ని ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి, పెరుగు వేసి మ్యారినేట్ చేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఒక 2 వెల్లుల్లిపాయలని పొట్టు తీసి వలుచుకుని ఉంచుకోవాలి. వాటిని సన్నగా ముక్కలుగా కూడా తరుక్కుని పక్కన ఉంచుకోవాలి. చూస్తున్నారుగా, ఇప్పుడు చికెన్ని ఇలా మ్యారినేట్ చేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చాలా చాలా బాగా ఇందులోకి ఉప్పు కారం దిగి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ముందు రోజే తెచ్చి మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఇంకా టేస్టీ టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా, 2 వెల్లుల్లిపాయలని ఇలా ఒలిచి వాటిని ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కుని ఒక బాండీలో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసి అందులోనే కొద్దిగా బటర్ కూడా వేసి ఈ వెల్లుల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగే కన్సిస్టెన్సీలో ఉండగా బిరింజాకును కూడా వేసుకోవాలి. నేను ఏ కర్రీ చేసినా ఇలా నాన్ వెజ్ కర్రీ చేసినప్పుడు బిరింజి ఆకు కంపల్సరీగా వేస్తాను. ఎందుకంటే దానిలో ఉండే అరోమా అంతా ఆయిల్లోకి దిగి అది కర్రీకి పట్టి కర్రీ సూపర్ స్మెల్ వస్తూ చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వెల్లుల్లి బిరింజి ఆకు వేగిన తర్వాత మనం మీడియం సైజు ఉల్లిపాయలు 2 సన్నగా ఇలా చీలికలుగా చీరుకుని ఇలా ఇందులో వేసుకుని ఈ వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు 2 దోరగా వేగే వరకు బాగా వేయించుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్కి ఉల్లిపాయలు బాగా దోరగా వేగితేనే కర్రీ సూపర్ సూపర్గా ఉంటుందండి. ఈ గార్లిక్ ఇలా ఎక్కువగా వేసి వాడటం వల్ల మన రక్తం శుద్ధయ్యి ఏమీ బ్లడ్ క్లాటేజెస్ అవి లేకుండా హార్ట్ పంపింగ్ కూడా బాగా చేస్తుంది. అందు గురించి ఇలా వెల్లుల్లిపాయల్ని అప్పుడప్పుడు కర్రీస్లో ఇలా ఒలుచుకుని, చికెన్ కర్రీ అనే కాదు ఏ కర్రీలో అయినా ఒక్కొక్క గుప్పెడు వేసుకుంటూ ఉంటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా కూడా వేసి వేయించాను. పుదీనా కూడా వేగిపోయిన తర్వాత చికెన్ని కూడా వేసి అదే ఆయిల్లో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయించుకోవాలి. ఈ చికెను మ్యారినేట్ అయ్యి ఉంది కదా, ఇప్పుడు ఇది ఇలా ఆయిల్లో ఫ్రై అయితే సూపర్గా ఉంటుందండి. మనం మ్యారినేట్ చేసేటప్పుడు కొద్దిగానే మసాలా పొడి వేసాం. ఇప్పుడు ఈ మిగతా మసాలా పొడి ఇంకొంచెం కారం కూడా పడుతుంది. ముక్కలకు సరిపడా కారమే వేసాం కదా, ఇప్పుడు ఇంకొద్దిగా కారం కూడా వేసుకుని ఈ మసాలా పొడి కారంతో ఆయిల్లో ఈ చికెన్ని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్లో మగ్గడం వల్ల కర్రీ ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. మనం ముక్కలు ఉల్లిపాయల్లో వేయగానే వాటర్ వేసేసే కంటే ఇలా ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే ఇలా కర్రీలో నుంచి వాటర్ కూడా దాని అంతట అదే వస్తుంది. పెరుగు వేసాం కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి దీన్ని మళ్ళీ ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఫ్రై అయ్యి ముక్క విడుతున్నట్టుగా మనకి కళ్ళకి కనిపిస్తుంది. అలా కనిపించిన టైంలో మనం మ్యారినేట్ చేసిన గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని ఈ చికెన్ ఉడికేంత వాటర్ని ఇందులో పోసి చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, ఆయిల్లో ఫ్రై అయ్యి ముక్క ఇలా విడుతున్నట్టుగా వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు వాటర్ వేసుకుంటే కర్రీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసిన గిన్నెలో ఇంకా మసాలా ఉండిపోతుంది కదా, అందులో వాటర్ వేసి ఇలా కొంచెం ఇందులో వేసుకుంటే సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది రాగి సంకటికి కానీ బిర్యానీకి కానీ దేనికైనా సూపర్గా ఉంటుందండి. రాగి సంకటికి అయితే సూపర్ కాంబినేషన్. ఇది బిర్యానీకి కానీ ఫ్రైడ్ రైస్కి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎక్కువగా వేస్తున్నాం కదా, దానివల్ల సూపర్ సూపర్గా ఉంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇలా గ్రేవీగా ఉంటే రాగి సంకటికి బాగుంటుంది. అదే మనకి బిర్యానీకి అవి కావాలంటే ఇంకొంచెం దగ్గరగా ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, గార్లిక్ చికెన్ రెడీ అండి. నా వీడియో మొత్తం చూసి మీరు కూడా ప్రయత్నించి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.